తెలిసిన సందర్భమైనా తెలియని ఎన్నో విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నాతో నీవు మాట్లాడు ప్రభువా అంటాం కదా పాటలో. ఎలా మాట్లాడతాడు? ఎలా మాట్లాడతాడు? ఈరోజు ఈ దినములంతమందు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ రోజు ఎలా మాట్లాడేవాడు దేవుడు? సొలొమోనుతో నీకేం కావాలి అని ఎలా మాట్లాడాడు? స్వప్నము ద్వారా మాట్లాడాడు, దర్శనములో మాట్లాడాడు. ఇక దావీదు దగ్గ దావీదుతో దేవుడు ఎలా మాట్లాడాడు? దావీదుతో ప్రవక్త ద్వారా మాట్లాడాడు. మోషేతో ఎలా మాట్లాడాడు దేవుడు? దూతల ద్వారా మాట్లాడాడు. ఈరోజు మనతో దేవుడు మాట్లాడాలి. మనతో దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు ఈరోజు అంటే హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ దినముల అంతమందు, ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా, చదవండి ఆ మాట, ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. చాలమ్మా, తన కుమారుని ద్వారా మాట్లాడెను. పూర్వకాలమందైతే ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు, దేవదూతల ద్వారా మాట్లాడిన దేవుడు, స్వప్నము ద్వారా మాట్లాడిన దేవుడు, కళ ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినములలో ఈ దినములలో అద్భుతం ఏంటిదంటే ఈ దినములలో ఇక స్వప్నాలు రావు, కలలు పడవు, కలలు పడవు. కలలంటే నేను బావికాడ కూర్చోంటే, నేను రైలు ఎక్కుతుంటే, బస్సు ఎక్కుతుంటే ఈ కలలు కాదు. ఇక దేవుడు నాతో నిద్రపోతుంటే దేవుడు మాట్లాడినాడు, ఇటువంటివి రావు. ఇంకా దేవదూత నాతో మాట్లాడాను, ఇటువంటివి ఇప్పుడు లేవు. ఇంకా ఇప్పుడు ఏమున్నాయంటే తన కుమారుని ద్వారా మాట్లాడెను. కుమారుని ద్వారా ఎలా మాట్లాడతాడు? తన కుమారుడు ఎక్కడున్నాడు? తన కుమారుడు ఎలా మాట్లాడతాడు మనతో అని మనము అనుకోవచ్చు. యేసు ప్రభువు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీతో ఏం మాట్లాడినా అది ప్రభువే మాట్లాడుతున్నాడు. నాతో ఏం చెప్పినా అది ప్రభువే చెబుతాడు. ఎలా చెబుతాడు? ఎలా మాట్లాడతాడు మనతో అంటే, తన కుమారుడు ఎవరు? తన కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు, అంతే కదా, యేసుక్రీస్తు. ఇకపోతే ఆది యందు వాక్యం ఉండెను. యేసుక్రీస్తు ఎలా మాట్లాడతాడో చెబుతాను ఇప్పుడు. ఆది యందు వాక్యం ఉండెను. చెప్పండి, ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము నాలుగవ వచనం మొదటి అధ్యాయం యోహాను సువార్త మూడవ వచనం కూడా చదవండి. కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, వెలుగై ఉండెను, గ్రహించకుండెను. పద్నాలుగవ వచనానికి రండి. ఆ వాక్యము ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను, మన మధ్య నివసించెను, నివసు నివసించును. ఆయన ఇప్పుడు వాక్యం ఎవరు? వాక్యం ఎవరు? యేసుక్రీస్తు. వింటలేరా? అర్థం కాలేదమ్మా నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలా? ఆ వాక్యం ఎవరు? యేసు ప్రభువారు. ఈ యేసు ప్రభువారు మనతో ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు మనతో? ఎలా ఉన్నాడు మనతో? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చివరి వచనమా? ఆయన పరలోకానికి వెళ్ళేటప్పుడు తిరిగి లేచిన తర్వాత గుడ్ ఫ్రైడే చేసినాం కదా, ఈస్టర్ ఈస్టర్ పండుగ రోజు ఏమన్నాడంటే, ఈస్టర్ పండుగ రోజు ఇరవై వచనం చివరి వచనం, నేను మీకు చివరి వచనం చివరి మాట, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము కూడా మీతో ఉన్నాను అని వారితో చెప్పాను. యుగ సమాప్తి వరకు మీతో ఉంటాను. ఆ యుగముల అంతమంది ఆయన వచ్చాడు, వచ్చి చచ్చిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, పరలోకం పోయినాడు. మళ్ళీ ఇంకో మాట ఏమంటున్నాడు? ఇంకా లేదు, నేను సదాకాలం మీతోనే ఉంటాను. పైకి పోయినోడు ఇంకేడ ఉంటాడు? ఆరోహణమై పైకి పోయినాడు. మళ్ళీ నేను సదాకాలం ఉంటా. ఎంతవరకు అంట సదాకాలము? యుగ సమాప్తి వరకు. యుగ సమాప్తి అంటే మొత్తం నాశనం, సృష్టి అంతం. ఇంకా ఇంకెవరు ఉండరు, భూమి ఉండదు, ఆకాశం ఉండదు, సూర్యుడు ఉండదు, చంద్రుడు, నక్షత్రాలు ఎవడవు. అంతమయ్యే వరకు మీతోనే ఉంటా. ఎలా ఉన్నాడు? ఏడ ఉన్నాడు? ఇప్పుడు లేడు కదా. ఈస్టర్ పండుగ రోజే పైకి వే పరలోకం ఆరోహణం అయిపోయినాడు. ఇప్పుడు ఏడ ఉన్నాడు మన దగ్గర?
ఎలా ఉన్నాడు? Good, very good. మనతో వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త ఎక్కడుంది ఆ మాట? యోహాను సువార్త, నేనే మార్గము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే సత్యము, నేనే సత్యాన్ని, అంటే నేనే వాక్యాన్ని, నేనే వాక్యాన్ని. ఆ మాట ఎక్కడుంది? యోహాను సువార్త పదైదు పదైదా చూడండి, పదహైదు పదహైదు పదిహేడు పదిహేడు యోహాను సువార్త. యోహాను సువార్త యేసు ప్రభు వారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయములు అన్నాడు, నేనే మార్గము సత్యము, నేను సత్యాన్ని అన్నాడు. ఆ సత్యం ఎవరు అంటే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము. పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త, పద్నాలుగు పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త. ఇప్పుడు చదువుతారు కదా, నేనే మార్గము, నేనే మార్గము. ఆరో వచనం, సత్యము, నేను సత్యాన్ని అని ఎవరంటున్నారు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ వాక్యమే సత్యము. దేవుని వాక్యం అరవై ఆరు పుస్తకాలు, అరవై ఆరు గ్రంథాలు, బైబుల్. ఈ బైబుల్ ఎవరు అనుకుంటున్నారు? ఇది జీవవృక్షము. ఇదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాటలు, దేవాతి దేవుని మాటలు ఇందులో ఉన్నాయి. ఈ మాటలు అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ వాక్యమే మనల్ని పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తుంది. ఈ వాక్యమే ప్రతిరోజు మనతో మాట్లాడుతుంది. ఈ వాక్యమే ప్రతిరోజు మనల్ని నడిపిస్తుంది. ఈ వాక్యమే ప్రతిరోజు మనల్ని బ్రతికిస్తుంది. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ వాక్యము. ఇప్పుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు? వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. అది కథ. ఇంత ఇది చెప్పడానికి ఇంత ధ్యానించాం మనం, ఇన్ని వచనాలను ధ్యానించాం ఇంతసేపు. యేసు ప్రభు మనతో మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? కళ ద్వారా కాదు. తెల్లని బట్టలు వేసుకొని ఇప్పుడు మాట్లాడాడు. ఇంకా నీతో ఏమన్నా చెప్పాలనుకుంటే, నాతో ఏమన్నా చెప్పాలనుకుంటే బైబుల్ చదివితే మాట్లాడతాడు.
రైటా కదా? కరెక్టా కదా? అది ఇంకా దూత రాదు, ఇంకా దూతలు దేవదూతలు రావు మనతో మాట్లాడడానికి. దేవుని వాక్యమే సంపూర్ణంగా మనకేవైతే చెప్పాలో అవన్నీ చెప్పి ముగించేశాడు దేవుడు, సమాప్తం చేసేశాడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చి. ఇది చదివితే మనం బ్రతుకుతాం, ఇది చదివితే పరలోకం పోతాం, ఇది తెలకపోతే పరలోకం రాదు. ఇది దీని మాట మ్యాటర్. రైట్.